కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
Telangana RTC బస్సులో ఒంటరిగా కంటబడి ఓనర్ ఎవరో తెలియని పరిస్థితిలో దాన్ని వేలం వేసేందుకు అధికారులు రెడీ అయిన సంగతి సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. అయితే ఆ కోడి నాదేనంటూ ఓ నెల్లూరు వాలా ముందుకొచ్చాడు. వేలం ఆపండి సారు అంటూ ఏకంగా సజ్జనార్ సార్నే వేడుకున్నాడు. మొత్తానికి ఈ కోడి తతంగం ఓ కొలిక్కి రావటంతో అధికారులకు ఒక తలనొప్పి తీరిపోయింది. ఈ మతిమరుపు అనేది ఉందే, అది పెద్ద సమస్యలే తెచ్చిపెడుతుందండి. సంకురాత్రి వేళ చల్లగా పందెం ఆడుకుందామనుకున్నాడో లేదంటే ముచ్చట పడి దాన్ని పెంచి పెద్ద చేద్దామనుకున్నాడో గాని నెల్లూరు జిల్లా కావలికి చెందిన మహేష్ అనే ఓ యువకుడు రుద్రంగిలో వాళ్ళ బంధువుల దగ్గర ఓ పందెం కోడిని కొనుక్కున్నాడు. దాన్ని జాగ్రత్తగా ఒక చిన్న బోన్లో ప్యాక్ చేసి కాళ్ల దగ్గర పెట్టుకున్నాడు. రుద్రంగి నుంచి బయలుదేరి వరంగల్ స్టేషన్లో బస్సు దిగాడు. అప్పటికి రాత్రి 12 గంటలైంది. నిద్ర మత్తులో ఉండి ఆ బ్యాగు తీసుకోకుండానే బస్సు దిగేశాడు. బస్సు దిగిన తర్వాత నిద్ర మత్తు వదిలిన తర్వాత కోడి నుంచిన బ్యాగ్ తీసుకోకుండానే బస్సులో నుంచి దిగేశానని తెలుసుకున్నాడు. ఈ విషయం తెలుసుకునే లోపలే ఆ బస్సు అక్కడి నుంచి కదిలిపోయింది. ఇది జరిగి 3 రోజులైంది. అటు ఆ బస్సులో ఓ బ్యాగ్ ఉండడం, దానికి సంబంధించిన వారెవరూ లేకపోవడంతో ఆ విషయాన్ని బస్సులో ప్రయాణికులు కండక్టర్ దృష్టికి తెచ్చారు. ఆ బ్యాగ్ ఓపెన్ చేసి సిబ్బందికి దాని లోపల బిక్కుబిక్కుమంటూ కూర్చుని బిత్తర చూపులు చూస్తున్న ఆ కోడి పుంజు కంటపడింది. దాంతో ఆ కోడిని వారు కరీంనగర్ డిపోలో అప్పగించారు. తమ దారిన తాము వెళ్లిపోయారు. ఆ కోడిని రిసీవ్ చేసుకున్న ఆర్టీసీ అధికారులు ఓ బోన్ తెప్పించారు. పనిలో పనిగా దానికి వేసేందుకు దానా కూడా తీసుకొచ్చారు. ఒక రోజు గడిచింది, 2 రోజులు పూర్తయ్యాయి. మూడో రోజు కూడా ముందుకు నడిచింది. ఒక్కరంటే ఒక్కరు కూడా కోడి కోసం రాలేదు. కానీ దానికి దానా వేయటం, ఆ సమయంలో అదెక్కడికి తప్పించుకోకుండా చూసుకోవటం డిపోలో ఉన్న ఉద్యోగులకు అడిషనల్ వర్క్ అయిపోయింది. 3 రోజులు దాటినా కోడి తమది అని ఎవరు రాకపోవటంతో విసికి వేసారిపోయిన అధికారులు ఇంక మనం దీంతో వేగలేం, వేసేసేయండి వేలమంటూ సిబ్బందికి ఆర్డర్ వేశారు. ఒక ప్రకటన కూడా ఇచ్చేశారు. అటు ఆ కోడి మాత్రం ఈ తతంగాన్నంతా ఎంజాయ్ చేస్తూ కూర్చుంది.
ఈ మిస్సింగ్ కోడి వ్యవహారం ఆ నోటా ఈ నోటా వినపడి యథాప్రకారంగా సోషల్ మీడియాకి ఎక్కింది. ఈ వార్త చూసిన మన వల్లపు మహేష్ అన్నకు ప్రాణం లేసొచ్చింది. అదే సమయంలో దాన్ని వేలం వేస్తున్నారన్న వార్త విని బాగా దిగిలేసింది. తమాయించుకుని వెంటనే రియాక్ట్ అయ్యాడు. వాళ్ళకి వీళ్ళకి ఎందుకు అనుకున్నాడో ఏమో, ఏకంగా తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్కే ఓ రిక్వెస్ట్ చేశాడు. అన్నట్టు మహేష్ అన్న, ఇంతకీ సజ్జనార్ సార్కి నువ్వు చెప్పేదేముంటది?
పోయిన సోమవారం రోజు ఆంధ్రాకు వద్దామని బస్సులో వస్తునేటప్పుడు ఈ కోడి ఒకటి నిద్రమంకులో మర్చిపోయి బస్సులో మర్చిపోయి ఇంకా దిగేసినాను. తర్వాత బస్సు కోసం లింగిన బస్సు కనపల్లా. ఇప్పుడు యూట్యూబ్లలో వాటర్లో ఇటల్లో వస్తుంది కోడి నాదేనన్న. సజ్జనార్ సార్, దయచేసి ఈ వేళ నా పండి, ఆ కోడి నాది, మీ మీద నమ్మకం ఉంది మాకు.
ఓకే ఓకే, అసలు ఆ కోడి నీదే అని రుజువేందన్నా?
దాని ఫోటోలు వీడియోలు మొత్తం నా దగ్గర ఉండి. అది ఆ బస్ టికెట్ నంబర్, ఆ బస్ టికెట్ ఆ ఫోటో కూడా ఉంది నా దగ్గరే.
అదండి సంగతి. రుజువులన్నీ ఉన్నాయి కాబట్టి కోడి తనకు అప్పగించాలన్నది మన మహేష్ అన్న రిక్వెస్ట్. మరి ఈ వేలం ఆగుతుందా? ఆ పచ్చటి పందెం కోడి మహేష్ అన్న చేతుల్లో మళ్ళీ ఒదుగుతుందా? చూద్దాం ఏమవుతుందో.